Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. నిత్యావసర వస్తువులపై జీఎస్టీ తగ్గబోతున్నట్టుగా తెలుస్తోంది. నిత్యావసర వస్తువులు పూర్తిగా తగ్గే అవకాశం కూడా పరిశీలిస్తోంది కేంద్రం. 12 నుంచి 5% తగ్గించే యోచనలో కేంద్రం ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే మరొక ప్రతిపాదన కూడా ఉంది. పూర్తిగా ఎత్తేస్తే ఏ విధంగా ఉంటుంది అన్న అంశాన్ని కూడా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది. జీఎస్టీ కనుక ఒకవేళ తగ్గితే సబ్బులు, టూత్పేస్ట్, వాటర్ ఫిల్టర్లు, టూత్ పౌడరు, హెయిర్ ఆయిల్ ఇలాంటివన్నీ తగ్గే అవకాశం కనిపిస్తుంది. రేట్లు అల్యూమినియం, స్టీల్తో చేసిన వంట పాత్రల మీద కూడా ఈ ప్రభావం తప్పకుండా ఉంటుంది. ఎలక్ట్రిక్ ఇస్త్రీ పెట్టెలు కావచ్చు, గీజర్లు కావచ్చు, వ్యాక్యూమ్ క్లీనర్స్, వాషింగ్ మిషన్లు, సైకిళ్ళు, రెడీమేడ్ దుస్తులు, చెప్పులు ఇవన్నీ కూడా రెగ్యులర్గా మనం ఏవైతే వాడతామో నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో ప్రతిరోజు ఇంట్లో మనం దుస్తుల దగ్గర నుంచి, మన చెప్పుల దగ్గర నుంచి, ఇంట్లో వాడుకునే వంట సామాగ్రి నుంచి ప్రతిదీ కూడా రెగ్యులర్గా మనం ఇంట్లో ఏ వస్తువులైతే వాడతామో వాటన్నింటి మీద కూడా జీఎస్టీని తగ్గించే ఆలోచనలో కేంద్రం ఉన్నట్టుగా తెలుస్తోంది. రాబోయే జీఎస్టీ మండలి సమావేశంలో ఈ కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా మనకి సమాచారం వస్తోంది. రాబోయే జీఎస్టీ మండలిలో 56వ జీఎస్టీ కౌన్సిల్ మీటింగ్ జరగబోతోంది. ఆ సమావేశంలో కీలకమైనటువంటి ఈ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మధ్యతరగతి ప్రజలకు ఒక శుభవార్త అందించేందుకు కేంద్రం సిద్ధమవుతుందనే వార్త ఇప్పుడు ఆసక్తి కనిపిస్తోంది. అధిక జీఎస్టీతో నిత్యావసర వస్తువులు భారంగా మారగా వాటిని తగ్గించే ఆలోచన కేంద్రం చేస్తోంది. నిత్యావసర వస్తువులపై జీఎస్టీ తగ్గించాలని చూస్తోంది. 12%గా ఉన్నాయి చాలా వస్తువుల మీద, దాన్ని 5%కి తగ్గించబోతున్నట్టుగా తెలుస్తోంది. పూర్తిగా ఎత్తేసే ప్రతిపాదన కూడా పరిశీలిస్తున్నారు. ఒకవేళ అదే గనక జరిగితే సామాన్య మధ్యతరగతి ప్రజలకు భారీ ఊరటనే చెప్పాలి. చాలా వస్తువులు చాలా అంటే చాలా చౌకగా దొరుకుతాయి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇటీవల ఒక ఇంటర్వ్యూలో జీఎస్టీ రేట్లకు సంబంధించి మార్పులు చేస్తామని ఒక సంకేతం కూడా ఇచ్చారు. ఈ నెలలో జరగబోయే 56వ జీఎస్టీ కౌన్సిల్ భేటీలో దీనికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ వార్తలు నిజమైతే మాత్రం 12% చాలా వస్తువుల మీద ఉంది. అది పూర్తిగా 5%కి తగ్గిస్తే, 5% జీఎస్టీ పరిధిలోకి తీసుకొస్తే మనం ఉదయం లేచిన దగ్గర నుంచి ఇక మనం రోజువారీ కార్యక్రమాల్లో పనులు చేసుకున్నటువంటి ఏ అయితే వస్తువులు వాడతామో, టూత్పేస్ట్ కావచ్చు, పౌడర్ కావచ్చు, ఆయిల్ కావచ్చు, సబ్బులు కావచ్చు, గొడుగులు కావచ్చు, కుట్టు మిషన్లు కావచ్చు, వాటర్ ఫిల్టర్లు, ప్రెషర్ కుక్కర్లు, అలాగే మనం వంట చేసుకునే పాత్రలు, ఐరన్ చేసుకునేవి, గీజర్లు, ఇలాంటి నిత్యావసర వస్తువులన్నీ కూడా, సైకిళ్ళు కావచ్చు, దివ్యాంగులు వాడేటువంటి వాహనాలు కావచ్చు, ఇలా చాలా వాటి మీద రెడీమేడ్ దుస్తుల మీద కూడా ఈ ప్రభావం ఉంటుంది. ఈ రేట్లు కూడా చాలా తగ్గే అవకాశం కనిపిస్తోంది. జీఎస్టీ తగ్గింపుపై కేంద్ర ప్రభుత్వ నిర్ణయమే కాదు, ఆయా రాష్ట్రాలు కూడా దీని మీద ఆలోచన చేయాలి. ఆయా రాష్ట్రాలు కూడా ఏకాభిప్రాయం కుదరాలి. పన్ను తగ్గింపుకు సంబంధించి జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకుంటే సామాన్య పేద మధ్యతరగతి ప్రజలకు ఒక భారీ ఊరట కలుగుతుందని చెప్పాలి. చాలా క్లియర్గా, ఎందుకంటే ఎప్పటి నుంచో ఆలోచన చేస్తూ ఉన్నారు, నిత్యావసర వస్తువుల మీద ఇంత జీఎస్టీ అనేది సరికాదు అని చెప్పి అభిప్రాయం చాలా సందర్భాల్లో వ్యక్తమైంది. ఇప్పటివరకు 55 జీఎస్టీ కౌన్సిల్ సమావేశాలు జరిగితే వాటిల్లో అప్పుడప్పుడు ఈ ప్రతిపాదన వచ్చింది. కానీ ఈసారి మాత్రం కేంద్ర ప్రభుత్వం చాలా క్లియర్గా దీని మీద డెసిషన్ తీసుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకు అంటే ముఖ్యంగా ఈ జీఎస్టీ పరిధిలో నిత్యావసర వస్తువులు ఇప్పుడు 12% ఉన్నవి. దీనివల్ల చాలామంది కొనుగోలు చేయలేకపోతూ ఉన్నారు. సామాన్య మధ్యతరగతి ప్రజలు అంత రేటు పెట్టాలా? రోజు వాడేటువంటి సామాన్లకు సంబంధించి, వంట సామాగ్రికి సంబంధించి కావచ్చు, మనం వాడుకునేటువంటి వస్తువులు కావచ్చు, చాలా రేట్లు కొంత ఎక్కువగా ఉన్నాయి. వీటిని తగ్గించాలన్న ప్రతిపాదన ఎప్పుడు ఉంది కానీ సీరియస్గా తీసుకున్న పరిస్థితి లేదు. ఎందుకంటే జీఎస్టీ తగ్గితే జీఎస్టీ వసూళ్లు కూడా కొంత కేంద్ర ప్రభుత్వానికి రాబడి తగ్గుతుంది కాబట్టి వేల కోట్ల రూపాయలు కొంత నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి అంత సీరియస్గా తీసుకొని ఆ జీఎస్టీని ఎత్తివేసే ప్రతిపాదన కావచ్చు, లేదంటే తగ్గించే ప్రతిపాదన కావచ్చు, అంత సీరియస్గా దాన్ని తీసుకోవాలా. కానీ ఇప్పుడు ప్రజల కోణంలో ఆలోచిస్తోంది కేంద్ర ప్రభుత్వం. 40 నుంచి 50 వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద భారం పడే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ప్రజలకు మేలు చేసే దాంట్లో భాగంగా ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలకు కొంత వెసులుబాటు కల్పించాలన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళకి కొనుగోలు శక్తి పెరగాలి. 12 నుంచి ఒకవేళ 5% తగ్గించారనుకోండి, చాలా వరకు రేట్లు తగ్గుతాయి. సో ప్రజలు కూడా కొనుక్కుంటారు. షాపింగ్ మాల్స్లో కావచ్చు, బయట కావచ్చు, నిత్యావసర వస్తువులు వాళ్ళు కొనుగోలు శక్తి పెరుగుతుంది. రేట్లు తక్కువ వస్తే 3 వస్తువులు కొనే చోట 10 వస్తువులు కొంటారు, 4 జతలు కొనే చోట 8 జతలు కొంటారు. ఇట్లా వాళ్ళ కొనుగోలు శక్తి కూడా పెరుగుతుంది. సో దానివల్ల ప్రభుత్వానికి కూడా కొంత రాబడి వచ్చే అవకాశం కనిపిస్తుంది. జీఎస్టీ రాబడి కూడా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే 12 నుంచి 5% తగ్గితే చాలా వరకు ప్రజలకు ఉపశమనం కలిగే అవకాశం ఉంది. సో ఈ కోణంలోనే ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఒకవేళ పూర్తిగా ఎత్తేస్తే మాత్రం అది నిజంగా వండర్ఫుల్ అని చెప్పాలి. పేద మధ్యతరగతి ప్రజలకి ఇలా ముఖ్యమైన రోజువారీ కొనుగోలు చేసేటువంటి వస్తువుల మీద పూర్తిగా జీఎస్టీ ఎత్తివేస్తే చాలా అంటే చాలా పెద్ద నిర్ణయం అని చెప్పాలి. ప్రజలకు అతిపెద్ద ఉపశమనంగా దీన్ని భావించే అవకాశం కనిపిస్తోంది. ఇలాంటి నిర్ణయం ఒకవేళ తీసుకుంటే గనక హర్షాతిరేకాలు వ్యక్తమవుతాయి, ప్రజలు కొంత సంబరాలు చేసుకునే పరిస్థితి కూడా ఉంటుంది. మధ్యతరగతి ప్రజలకు ఈ శుభవార్త అందే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరొక వైపు ఏకాభిప్రాయం ముఖ్యం. జీఎస్టీ కౌన్సిల్ భేటీలో రాష్ట్ర ప్రభుత్వాల పాత్ర కూడా చాలా కీలకం. ఈ డెసిషన్ తీసుకోవాలంటే రాష్ట్రాలు కూడా పూర్తిగా అంగీకరించాలి. ఒక కేంద్ర ప్రభుత్వం తీసుకుంటే సరిపోదు. ఎందుకంటే ఒక నిర్ణయానికి సంబంధించి ఈ సమావేశంలో పాల్గొన్న ఆయా రాష్ట్రాల్లో కూడా దానికి సుముఖత వ్యక్తం చేస్తే ఈ ప్రాసెస్ చాలా ఈజీ అయిపోతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ రకంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని కేంద్రం చెప్తుంది. ఇప్పటివరకు జీఎస్టీ కౌన్సిల్లో ఒకే ఒకసారి ఓటింగ్ జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఒకవేళ సానుకూలత ఇతర రాష్ట్రాల నుంచి రాకపోతే ఓటింగ్ చేసే పరిస్థితి ఉంటుంది. ఆ ఓటింగ్లో మెజారిటీ రాష్ట్రాలు కనుక కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి అనుకూలంగా ఓటు వేస్తే సో డెఫినెట్గా 4-5 రాష్ట్రాలు ఏమన్నా దీన్ని వ్యతిరేకించినా సరే ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అమల్లోకి వచ్చే అవకాశం కనిపిస్తోంది. సో మధ్యతరగతి ప్రజలకు ఒక శుభవార్త అతి త్వరలోనే అందే అవకాశం కనిపిస్తోంది. అధిక జీఎస్టీతో నిత్యావసర వస్తువులు ఇప్పటికు కొంత భారంగా మారిన పరిస్థితుంది. వాటిని తగ్గించే ఆలోచనను కేంద్ర ప్రభుత్వం చేస్తోంది. నిత్యావసర వస్తువులపై జీఎస్టీ తగ్గించాలని ఎప్పటి నుంచో వాదన ఉంది. 12 నుంచి 5% కుదిరితే గనక మొత్తం ఆ జీఎస్టీని, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ని పూర్తిగా తగ్గించే ఆలోచన కూడా, లేదంటే పూర్తిగా ఆ జీఎస్టీని ఎత్తేసే ఆలోచన కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఒకవేళ ఈ నిర్ణయం తీసుకుంటే చాలా వస్తువులు పూర్తిగా తగ్గిపోయే అవకాశం కనిపిస్తోంది. ఆ రేట్లు కనుక భారీగా తగ్గితే పేద మధ్యతరగతి ప్రజలకు అతిపెద్ద ఉపశమనం కేంద్ర ప్రభుత్వం కల్పించినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ మధ్యకాలంలో చాలా అంటే చాలా రేట్లు పెరిగిపోయిన పరిస్థితి ఉంది. ఒక షాపింగ్కి వెళ్తే 1000 రూపాయలు ఇంతకుముందు బిల్ అయ్యేది ఉంటే ఈ జీఎస్టీ వల్ల దాని మీద వేస్తున్న 12% వల్ల అది 1600, 1700 ఈ విధంగా బిల్లు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆ జీఎస్టీని ఎత్తివేస్తే 2000 బిల్ అయ్యే చోట కేవలం 1000 రూపాయలు మాత్రమే బిల్లు కట్టే అవకాశం ఉంటుంది. సో అంత భారీ ఉపశమనం కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. పూర్తిగా తగ్గిస్తే గనక 40 నుంచి 50 వేల కోట్ల రూపాయల భారం కేంద్రం మీద పడ్డప్పటికి కూడా ప్రజలకి, ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలకి కొంత వాళ్ళకి సులభతరంగా వాళ్ళ కొనుగోలు శక్తిని పెంచాలన్నటువంటి ఉద్దేశంతో, వాళ్ళ మీద పడుతున్నటువంటి భారాన్ని తగ్గించాలన్నటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ డెసిషన్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే చాలా వస్తువులు మీరు స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు. ప్రతిరోజు మనం అక్కడికి షాపింగ్ మాల్స్కి వెళ్ళినా, చిల్లర దుకాణాలకు వెళ్ళినా జీఎస్టీ తప్పకుండా ఉంటుంది. సో దానివల్లే ఎక్కువగా అవి భారం పడే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ మనం చూడొచ్చు మళ్ళొకసారి అవి ఏ ఏ విషయాల మీద, అంటే ఏ ఏ వస్తువుల మీద రేట్లు భారీగా తగ్గబోతున్నాయనేది కూడా ఒకసారి మీకు చెప్తాను. టూత్ పౌడర్ కావచ్చు, హెయిర్ ఆయిల్ కావచ్చు, సబ్బులు కావచ్చు, నెయ్యి కావచ్చు, టూత్ పేస్టు, వాటర్ ఫిల్టర్లు, ప్యూరిఫైయర్స్, ప్రెషర్ కుక్కర్సు, అల్యూమినియం, స్టీల్తో చేసిన వంట పాత్రలు, ఎలక్ట్రిక్ ఇస్త్రీ పెట్టెలు, గీజర్లు, వ్యాక్యూమ్ క్లీనర్లు, వాషింగ్ మిషన్లు, అలాగే సైకిళ్ళు, దివ్యాంగులు వాడే వాహనాలు కావచ్చు, రెడీమేడ్ దుస్తులు కావచ్చు, టీకాలు కావచ్చు, చెప్పులు కావచ్చు, హెచ్ఐవి, హెపటైటిస్, టీబీ డయాగ్నోస్టిక్ కిట్లు కావచ్చు, కొన్ని ఆయుర్వేద, యునానీ మందులు, డ్రాయింగు, కలరింగ్ పుస్తకాలు, రెడీమిక్స్ కాంక్రీటు, ప్రీ ఫ్యాబ్రికేటెడ్ భవనాలు, వ్యవసాయ పనిముట్లు, ప్యాకేజ్డ్ ఆహారం, సోలార్ వాటర్ హీటర్లు, ఇవన్నీ కూడా భారీగా తగ్గే అవకాశం ఉంది. అలాగే సిగరెట్లు, విలాసవంతమైన కార్లు, కార్బోనేటెడ్ డ్రింక్స్, వీటి మీద జీఎస్టీని భారీగా పెంచే అవకాశం కనిపిస్తోంది. ఏవైతే సిగరెట్లు ఉన్నాయో, లేకపోతే విలాసవంతమైనటువంటి కార్లు, కార్బోనేటెడ్ డ్రింక్స్ ఇలాంటివి విలాసవంతమైన వస్తువుల కిందకి ఏవైతే వస్తాయో వాటి మీద జీఎస్టీని భారీగా పెంచాలన్నటువంటి ఉద్దేశంతో కేంద్రం ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఇది ఒక చాలా మంచి నిర్ణయంగా దీన్ని చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. ఈ నెలలోనే 56వ జీఎస్టీ కౌన్సిల్ మీటింగ్లో ఆయా రాష్ట్రాలు కూడా ఇందులో ప్రాతినిధ్యం ఉంది. రాష్ట్రాలు కూడా వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేస్తారు. సో కేంద్రం చాలా స్పష్టంగా జీఎస్టీని 12 నుంచి 5% తగ్గిస్తుందా, లేదంటే ఈ జీఎస్టీని పూర్తిగా ఎత్తేస్తుందా అన్నది ఒక ఆసక్తికరమైనటువంటి విషయంగా చూడాలి. ఒకవేళ పూర్తిగా ఎత్తేస్తే చాలా అంటే చాలా పెద్ద ఊరట పేద మధ్యతరగతి ప్రజలకు కలుగుతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు.